దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజు దేవుని వాగ్దానం కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనము. ఆ కాలమున నిన్ను హింసపెట్టు వారందరినీ నేను శిక్షింతును, కుంటుచు నడుచుచు వారిని నేను రక్షింతును, చెదరగొట్టబడిన వారిని సమకూర్చుదును. ఏ దేశములలో వారు అవమానము నొందిరో అక్కడ నెల్ల నేను వారికి ఖ్యాతిని మంచి పేరును కలుగజేసెదను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దయచిన కొద్దికాల సమయంలో మరోసారి పరిశుద్ధాత్మను ధైర్యపరుస్తూ బలపరుస్తూ ముందు నడిపిస్తూ చక్కని మాటలు బోధిస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు జనాంగము ఏ శత్రువులు దేశములు దేవుని యొక్క ప్రజల హింస పెట్టి ఉన్నారో వారందరినీ కూడా దేవుడు శిక్షిస్తానని సెలవిస్తా ఉన్నాడు. దాని తర్వాత విశ్వాసపు యాత్రలో వారు కుంటుచు ఏ రీతిగా నడిచి ఉన్నారో వారందరినీ కూడా పూర్ణ విశ్వాసులుగా చేయుటకు దేవుడు వారిని వారి జీవితంలో ఒక మేలులో ఒక అద్భుతాలు జరిగించి వారు రక్షిస్తానని, చెదరగొట్టబడిన వారందరినీ కూడా మరలా సమకూర్చ, విశ్వాసం నుంచి చెదిరిపోయిన వారందరినీ కూడా దేవుని యొక్క ఉగ్రతకు పాత్రలై అవిశ్వాసానికి గురై ఎవరైతే శిక్షకు పాత్రలుగా ఉండి ఆయా కష్టములకు చెదిరిపోయి ఉన్నారో వారందరినీ కూడా మరలా సమకూరుస్తానని, తర్వాత ఏ ఏ దేశములలో వారు అవమానము నొందారో అక్కడ నెల్లా నేను వారికి ఖ్యాతిని మంచి పేరును కలగజేస్తానని. ఇక భూలోకంలో మానవులకు కష్టము అవమానము వస్తుందంటే అది వారి యొక్క అవిధేయత ద్వారా. కానీ ఇక్కడ దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే తన ప్రేమను వెల్లడి చేస్తా ఉన్నాడు. ప్రారంభము మనది అద్భుతంగా ఉంటుంది. న్యూ ఇయర్లో ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఎంతో కష్టపడి ఉపవాసం ఉండి, అయ్యా నాకు ఇది వాగ్దానం కావాలి, ఈ యొక్క ఈ కార్యం నాకు కావాలని చెప్పేసి ఎంతో నిష్టగా భక్తిగా మన ప్రభుని వేడుకొని ఒక సంవత్సరం మనం ప్రారంభిస్తాము. కానీ కొన్ని దినముల తర్వాత కాలం మారుతున్న కొద్దీ, రోజులు రోజు పెరుగుతున్న కొద్దీ ఏం జరుగుతుందంటే ఆ మొదటి ప్రారంభపు భక్తి, వినయము, విధేయత, శ్రద్ధ, ఆసక్తి ఇవన్నీ కూడా కనుమరుగైపోయి అనుదిన జీవితంలో మనం మునిగిపోతూ తేలాడుతూ విశ్వాసంలో మనం ముందుకు సాగలేక అవిశ్వాసానికి గురవుతూ కష్టాలకు తట్టుకోలేక, నిందలకు అవమానాలు తట్టుకోలేక అవిధేయకరమైన జీవితం జీవిస్తూ ఇంకను నానా విధములను తన కష్టములు తెచ్చుకుంటూ ఈ భూలోకంలో జీవిస్తాం. కానీ చివరికి వచ్చేసరికి మరలా ఏం చేస్తామంటే మన భక్తి జీవితాన్ని కాపాడుకోవడానికి ప్రభు యొద్ద విజ్ఞాపనలు విన్నపం చేస్తూ ఉంటాం. ఒకవేళ ఆ రీతిగా నీ జీవితం కూడా ఉన్నట్లయితే ఇదిగో ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేనికై అంటే నిన్ను రక్షించడానికి మాట్లాడుతూ ఉన్నాడు, నిన్ను సమకూర్చడానికి మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఏ స్థలంలో అవమానించబడ్డావో అదే స్థలంలో నిన్ను గొప్ప ఖ్యాతి గల వాడిగా, మంచి పేరు గల వాడిగా దేవుడు చేస్తాను వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఆయన ప్రేమ ఎంత అద్భుతంగా ఉంటుందంటే, ఆయనకు దూరంగా మనం పారిపోయినప్పటికీ కూడా తన ప్రేమ చేత మరలా దగ్గరికి తీసుకుంటా ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన ప్రేమమయుడు, ఆయన అగాపే ప్రేమ, ఏది కూడా నిస్వార్థమైనటువంటి ప్రేమగా ఉండేటువంటి ఆ ప్రేమ, ఏది కూడా ఆశించి ఆయన మన పట్ల ప్రేమ చూపేవాడిగా లేడు. ఆయన శాశ్వతమైన ప్రేమ చూపేవాడిగా ఉన్నాడు. మన కొరకు తన ప్రాణం పెట్టేంతగా ప్రేమించేటువంటి వాడిగా ఉన్నాడు. ఇక భూలోకంలో నువ్వు ప్రారంభము, ఇక ఇయర్ ప్రారంభం మొదలుకొని ఇక చివరి వరకు ఎన్ని కష్టాలు అనుభవించావో, ఒక బాధలు చూసావో, వాటన్నిటిని బట్టి ప్రభువు కూడా అయ్యో నా కుమారుడు ఈ రీతిగా ఉన్నాడా, అనేక మార్లు నా కుమారుడు హింసించబడ్డాడు, నిందించబడ్డాడు, అవమానించబడ్డాడు, గాయపరచబడి ఉన్నాడు, కుంటుతూ నడవడం జరిగింది, విశ్వాసంలో తేలుతూ ఆ నడవడం జరిగింది. ఎంతో ఆసక్తి ఉండే, ఎంతో బాధ ఉండే, కానీ లోకాశలు తట్టుకోలేక లోకపు క్రియలలో మునిగిపోయి ఏం చేయాలో అర్థం కాక ఆయా సందర్భాలలో కూడా నా కుమారుడు అవిశ్వాసానికి గురైపోయి తప్పిపోయాడు, నా కుమారుడు నేనే మరలా వెనుకకు తీసుకుని రావాలి, మరలా నా వైపు నడిపించుకోవాలని చెప్పేసి తానే ఇదిగో దిగి వచ్చి ఈరోజు మనతో మాట్లాడుతూ ఉంది. ఈ చివరి దినములలో ప్రభు నిన్ను హెచ్చించాలని, ప్రభు నీకు మంచి పేరు ఇవ్వాలని, ప్రభు ఎక్కడైతే నువ్వు అవమానపరచబడ్డా అక్కడే నీకు గొప్ప ఘనత నీకు ఇవ్వాలని, నేను మరలా తనకు రాజ్యంలో స్థిరపరచాలి అని, నీ జీవితాన్ని దేవుడు దీవించాలని ఆశపడుతూ ఈరోజు ఈ మాటలు ప్రకటన చేస్తా ఉన్నాడు. ఏ శత్రువు అయితే ఈ యొక్క సంవత్సరంలో ఆర్థికంగా, ఆరోగ్యంగా నిన్ను కుదేలు చేశాడో, పతనం చేశాడో, వాటిని దేవుడు శిక్షిస్తాను వాగ్దానం చేస్తూ ఉంటా ఉన్నాడు. ప్రియదయజనమా, ఈ సంవత్సరంలో మనం ఎన్నో అనుభవించవచ్చు, కానీ ఇక చివరి క్షణములలో ప్రభు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఆ శత్రుని శిక్షిస్తానని, మనం రక్షిస్తానని, అంతేకాక మనకు ఒక మంచి పేరును, ఖ్యాతిని దేవుడు కలగజేస్తాను వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నువ్వు దేని కొరకు ప్రయాసపడతా ఉన్నావో, దేని కొరకు ఆరాట పడతా ఉన్నావో, ఇదిగో ప్రభు ఒక వాగ్దానం నీకు చేయనే చేస్తా. నీ ప్రార్థనలన్నీ కూడా వినబడి ఉన్నాయి, నీ మనవిలన్నీ కూడా దీని ఒక సన్నిధి చేర్చబడి, నీ ప్రయాసం యావత్తు కూడా దేవుడు చూస్తూ, ఇదిగో నిన్ను చూస్తూ ఈ మాటలు సేవిస్తా ఉన్నాడు. ఏ ఒక్కరు నిన్ను చూసి బాధపడలేమో, ఏ ఒక్కరు నిన్ను చూసి ధైర్యం చెప్పలేదేమో, ఏ ఒక్కరు నిన్ను చూసి అయ్యో ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పి అనలేదేమో, సంతోషించారేమో, ఆనందించారేమో నీ స్థితిగతులను బట్టి. కానీ నిన్ను చూస్తూ బాధపడుతున్నవాడు, నిన్ను చూస్తూ చింతిస్తున్నవాడు ఈరోజు నీకు మాట సెలవిస్తా ఉన్నాడు. నీ శత్రువులను శిక్షిస్తానని, నిన్ను రక్షిస్తానని, నీకు మంచి ఖ్యాతిని పేరును తెప్పిస్తానని ప్రభు ఈరోజుతో మాట్లాడుతుండగా ఈ మాటలు బట్టి ప్రియ దయచన మన ధైర్యపరచబడుతూ, బలపరచబడుతూ నూతన ఒక వాగ్దానం కొరకు మనం ఎదురు చూస్తాం. అలాగే ఈ యొక్క సంవత్సరం ఒక ఆశీర్వాదం మనం ఖచ్చితంగా మనం పొందుకొని నెక్స్ట్ ఇయర్లో ప్రారంభం ఏ రీతిగా ఉందో ముగింపు కూడా ఆ రీతిగానే ఉండే విధంగా మన జీవితము, మనకు హృదయమును స్థిరపరచుకొని ప్రభు కొరకు మరణమైనను, జీవమైనను, కరువైనను, ఖడ్గమైన ఏది అయినా కూడా మనం ప్రభుని విడిచిపెట్టే వారము కాక, అవిశ్వాసంతో మనం బ్రతికే వారము కాక, విశ్వాసపూరితంగా ఏది ఏమైనా కూడా క్రీస్తు కొరకు రోషం కలిగి, పౌరుషం కలిగి, ఆయన ప్రేమను చాటేటువంటి విధంగా మనము మన జీవితాలు స్థిరపరచుకొని, బలపరుచుకొని, ఆ రీతిగా మన జీవితాలు సిద్ధపరచుకుంటూ మనం ముందుకు సాగుదాం. దేవుని మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడా, నీకు వందనములు తండ్రి. అయ్యా, ఉదయకాల సమయంలో మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడు ప్రభు, నీకు వందనములు తండ్రి. మా శత్రులు శిక్షిస్తాను ప్రభు, మమ్మల్ని రక్షిస్తాను ప్రభు, మాకు మంచి పేరును ఖ్యాతిని కలుగజేస్తాను ప్రభు, నీకు వందనములు తండ్రి. నిశ్చయంగా తండ్రి అవునయ్యా, నువ్వు చెప్పిన విధంగా నా తండ్రి మా జీవితం ఆ రీతిగా ఉంది ప్రభు. సంవత్సరం అంతా కూడా నా ఆయన కూడా నా కృప మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఎన్నో చక్కని మాటలు బోధించినందుకు ప్రభువానికి కృతజ్ఞత స్తుతులను మీకు స్తోత్రం తెలియజేస్తున్న ప్రభు. ఇంకొకటి తండ్రి, నీ పరిచర్యల ప్రభా, విశ్వాసపు యాత్రల ప్రభ తండ్రి బలంగా ముందుకు సాగుటకు సహాయం తెచ్చిన ప్రభా. మాకు విశ్వాస జీవిత ప్రభ సంవత్సరం ప్రారంభంలో ఏ రీతిగా ఉంటుందో ప్రభా, సంవత్సరం అంతంలో దానికి రెండంతలుగా నా తండ్రి ఉండే విధంగా మేము చూసుకుంటూ సహాయం తెచ్చారు. ఎంతమంది తండ్రి ప్రార్థన చేస్తున్నారా ప్రభా తండ్రి, పశ్చాత్తాపడుతున్నారా ప్రభా, ప్రతి బిడ్డను బ్లెస్ చేయండి, దీవించి వర్ధిల్లింపజేయండి. బిడ్డల కావాల్సిన ప్రతి సమకూర్చండి ప్రభా. ఆర్థికంగా ఆర్థిక చితికిపోతున్న లేవనెత్తండి ప్రభా, నీ మేలు చేత తృప్తిపరిచి తండ్రి. ఇక వాగ్దానాలు తండ్రి ప్రతి ఎంతమంది వింటున్నారా ప్రభా, వారందరి జీవితాల ప్రభా గొప్ప కార్యం తండ్రి, అద్భుతమైన క్రియలు తండ్రి మీరు జరిగించి వారి కుటుంబంలో ఏది అక్కరకు ఉందో, ఏది అవసరం ఉందో నా ప్రభా, ప్రతిదీ కూడా నా తండ్రి సమకూర్చి మహిమను మీరే పొందగలను ఆరోపిస్తూ న్యూ ఇయర్ తండ్రి బ్లెస్సింగ్స్తో నింపాల్సిందిగా ప్రార్థన చేస్తూ, అందరూ కూడా సిద్ధపరచాల్సిన ప్రార్థన చేస్తూ, సర్వశక్తుడైనటువంటి యేసు క్రీస్తు వారి పేరిట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు అందరూ దీవించి ఆశీర్వదించును గాక.